శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 31వ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కెరియర్ పరంగా ఈ రాశి వ్యక్తులకు, వృత్తి వ్యాపారులకు మీరు చేసేటటువంటి పనులు అనేవి కొంచెం పెండింగ్ పడేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే మీకు కొంత నిరాశ కలిగించేటటువంటి సంఘటనలు చూస్తారు. రేపటి రోజున ఆలయాలు సందర్శిస్తారు. ఇక మీకు రేపటి రోజు అనేది ఆరోగ్య సమస్యల నుండి కొంత ఊరట అనేది కలుగుతుంది. అలాగే మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా తొలగిపోయే సూచన కనిపిస్తూ ఉంది. రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ముందుకు సాగుతాయి. ఇక మీరు చేసేటటువంటి పనులు అనేవి నెమ్మదిగా అయినా సరే ఈరోజు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి పనులు అనేవి ఆలస్యమైనా సరే పూర్తి చేయగలుగుతారు. ఇక అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి తగ్గిపోయే సూచన అనేది కనబడుతోంది. ఉద్యోగస్తులకు మీకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనుకూలత అనేది ఉంటుంది. కాకపోతే కొంత పరిస్థితి అనేది మీకు ఇబ్బందికరంగా మారే సూచన ఉంది. ఇక కుంభరాశి వ్యక్తులకు మీ సహ ఉద్యోగులతోని కూడా కొద్దిపాటి ఇబ్బందులు అనేవి ఎదురవ్వడం జరుగుతుంది. రేపటి రోజున వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ముఖ్యమైనటువంటి సమాచారం అనేది మీకు తెలిసే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీరు చేసేటటువంటి కార్యాలు, వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్లకు రేపు దూర ప్రాంత ప్రయాణాల వ్యవహారాలలో కూడా అనుకూలత అనేది ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి విషయంలోనూ చికాకులు తొలగిపోతాయి. ఇక కుంభరాశి కుటుంబ సభ్యులతోటి, సన్నిహితులతోటి, స్నేహితులతోటి చిన్నపాటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో వివాదాలు ఏవైనా ఉంటే గనుక వాటికి ఇప్పుడు పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరిగినటువంటి వ్యక్తులతో మీకు పరిచయం ఏర్పడుతుంది. అయితే మీరు రేపటి రోజున కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఎంతైతే కనబడుతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు నూతన మార్గాలలో డబ్బు సంపాదన అనే ప్రయత్నాలు అనేవి మీకు రేపటి రోజున ఫలిస్తాయి. వ్యాపారంలోనూ ఉత్తమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీలో దాగి ఉన్న నైపుణ్యం ఇప్పుడు బయటకు వస్తుంది. ప్రశాంతత అనేది లభిస్తుంది. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించి ప్రశంసలు మీరు పొందుతారు. అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. మేలు చేసేటటువంటి సంఘటనలు అనేవి రేపటి రోజున చోటు చేసుకుంటాయి. నూతన మార్గాలలో డబ్బు సంపాదించే ప్రయత్నం ఫలిస్తుంది. అదృష్టయోగం ఉంటుంది. తగినంత ప్రయత్నం అయితే రేపటి రోజున అవసరం. అనుకున్న ఫలితం త్వరగా వస్తుంది. ఆనందకాలంగా మీకు ముందుకు సాగే అవకాశం ఉంటుంది. సంతృప్తినిచ్చేటటువంటి విధంగా మీ జీవితం అనేది సాగుతుంది. నిరంతర సాధనతో పనులు అనేవి మీరు పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఆటంకాలు ఎదురైనా లక్ష్యం సిద్ధిస్తుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి, శుభం కలుగుతుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటే ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.